హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మంచి టీ కోసం ఒక మంచి టిప్ అయితే చూద్దామండి. స్ట్రాంగ్ టీ అండి, చాలా టేస్టీగా ఉండటానికి కొంచెం ఒక్క పావు టీ స్పూన్ పౌడర్ వేసుకుంటే ఆ టేస్టే వేరండి. పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చక్కగా చూడండి, ఇది వచ్చేసి తులసి ఆకులండి. తులసి ఆకుల్ని ఈ విధంగా చక్కగా ఆకులన్నీ వలిచి పెట్టుకోవాలి. ఇవి ఇది వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటాయండి. శుభ్రంగా ఈ విధంగా కడిగేసి చక్కగా ఆరబెట్టుకోవాలి. నీడలోనే చక్కగా ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. తడి ఏది లేకుండా చూసుకోవాలి. టీ చాలా చాలా రుచిగా ఉంటాయండి. మనకి టీ పెట్టడం కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే ఈ పౌడర్ వేయడం వలన టీ అయితే మంచి టేస్టీగా వస్తుంది. తడంతా పోయి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ విధంగా చక్కగా బాగా డ్రై అయ్యే వరకు చూడండి, మనం ఇలా పట్టుకుంటే పౌడర్ అయ్యేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి సొంటండి, ఇది వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ ఉంటాయండి. నేను ఊరికే చెప్తున్నాను కానీ దీనికి వచ్చేసి కొలతలు అంటూ ఏమీ ఉండవండి. అన్నీ కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. సొంటిని ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చగా నలగొట్టేసి మిక్సీ వేసుకోవాలండి. కొమ్ములు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మనకి బ్లేడ్లు పాడైపోతాయి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి మిరియాలు, అలాగే నాలుగైదు యాలకులండి. ఇప్పుడు మనం వేయించి అంటే కొంచెం డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తులసి ఆకులు కూడా వేసేసి ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. చాలా చాలా హెల్దీ అండి. మీకు టీ అలవాటు లేకపోతే చక్కగా ఒక కప్పు పాలల్లో కూడా ఈ పౌడర్ కొద్దిగా వేసి మరిగించి కూడా తీసుకోవచ్చండి. అంటే మనకి చలికాలం వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు నుంచి కూడా మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. వేడి వేడిగా ఈ పౌడర్ వేసుకొని ఒక కప్పు ఈ విధంగా టీ తాగినా పాలు తాగినా చాలా రిలీఫ్గా ఉంటుందండి. టీ పెట్టేట్లయితే కనుక ఈ విధంగా చేయండి. ఫస్ట్ టీ పొడి అలాగే కొద్దిగా పంచదార వేసి నీళ్ళల్లో కాస్త మరిగిన తర్వాత ఈ పౌడర్ వేసి మళ్ళీ కాసేపు మరిగించండి. పంచదార ఎప్పుడు కూడా డికాషన్లోనే వేసేయాలండి. అలా వేస్తే మనకు టీ అయితే మంచి కలర్ వస్తుంది. ఇలా కాసేపు మరిగిన తర్వాత పాలు పోసి ఇలా పాలు పోసి చక్కగా ఒక రెండు మూడు పొంగులు రానిస్తే మంచిగా మనకి టీ అయితే రెడీ అయిపోతాయండి. టీ లవర్స్కి అయితే మాత్రం ఈ పౌడర్ మనకి బెస్ట్ అండి. ప్రతిరోజు టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఐడియా అండి. టీలోకి రోజు అల్లం దంచుకుని వేసుకుంటాం కదా, అల్లం కానీ యాలక్కాయ కానీ, అలా కూడా పని లేకుండా మనకి ఈజీగా ఇలా పొడితోనే పని అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.